Fertility preservation అండి. అంటే ఊసైట్ని ప్రిజర్వ్ చేసుకోవడం. వారి యంగ్ ఏజ్లో వారి ఊసైట్ని రిట్రైవ్ చేసి ఆ ఊసైట్ని ప్రిజర్వ్ చేయడం. అంటే వారి యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు ఏదైతే ఊసైట్ తీసి ప్రిజర్వ్ చేస్తామో అది అక్కడే అరెస్ట్ అయి ఉంటుంది. దాని తర్వాత వారు ఎప్పుడైతే లేట్గా 35 తర్వాత పిల్లల్ని ప్లాన్ చేసుకున్నా, ఈ ఊసైట్ని మళ్ళీ బయటికి తీసి ఎంబ్రియో ఫామ్ చేసి తర్వాత మళ్ళీ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేస్తాము. సో that అందుకని ఆ హెల్దీ కిడ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. Not only celebrities అండి, సెలబ్రిటీస్ కాకుండా ఎవరైతే వారు కెరియర్ ఓరియంటెడ్ ఉన్నారో, వారి వారి గల ఏదైనా లేట్గా ప్లాన్ చేసుకోవాలనుకున్న వాళ్ళు, ప్రతి ఒక్క మహిళ ఈ ఎగ్ ప్రిజర్వేషన్ని అడాప్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. తెలియక, కేవలం తెలియకనే, అంటే వారు అనుకుంటారు లేట్గా ప్లాన్ చేసుకుంటే ఏముంది, వారికి పిల్లలు అవ్వలేదా, వీళ్ళకి పిల్లలు అవ్వలేదా అని అనుకొని ఉంటారు. కాకపోతే వారు కనుక ఒక సెంటర్ని కన్సల్ట్ చేసి వారి ఊసైట్ని ప్రిజర్వ్ చేసుకున్నట్టయితే ఇంకా వారి లేట్ ఏజ్లో కూడా హెల్దీ బేబీస్ని సేమ్ ఎప్పుడైతే ఎలాగైతే ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, అలాంటి బేబీస్ని మనం తెచ్చుకోవచ్చు. ఈ ఎగ్ ప్రిజర్వేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. దీని గురించి అందరికీ తెలిసి ఉండాలి.